టీవీ నటి Ridhima Pandit team India player Shubman Gill పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఈ వార్తను ఎవరు మొదట లీక్ చేశారో తెలియదు కానీ ఇప్పుడైతే ఈ న్యూస్ అంతటా హాట్ టాపిక్ అవుతోంది. వీరి వివాహం డిసెంబర్ 2024లో జరుగుతుందని కూడా మరో టాక్ వినిపిస్తోంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీరిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ 9 ఏళ్లుంది. రిధిమాకు 33 ఏళ్లు, శుభ్మన్ గిల్ వయసు 24 ఏళ్లు. మరి ఇంత ఏజ్ గ్యాప్ ఉన్న వీళ్ళిద్దరూ సీక్రెట్ ప్రేమ ద్వారా ఒకటవుతున్నారా లేక పెద్దల కారణంగా ఒకటవుతున్నారా అన్న చర్చ జరుగుతోంది. అయితే ఓ పక్క ఈ చర్చ జోరు కొనసాగుతున్న క్రమంలో రంగంలోకి దిగిన రిధిమా ఈ న్యూస్కు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది. ఇందులో వాస్తవం లేదు అంటూ క్లారిటీ ఇచ్చింది. తాను పొద్దున లేచేసరికి జర్నలిస్టుల నుంచి చాలా ఫోన్ కాల్స్ వచ్చాయని చెప్పిన ఆమె వాళ్ళందరూ తన పెళ్లి గురించి ఒక ప్రశ్న అడిగారని చెప్పుకొచ్చింది. అయితే అది అవాస్తవం అని చెప్పడంతో పాటు తన జీవితంలో జరిగే ముఖ్య సంఘటన గురించి తనే చెబుతానంది. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.